ఏదైతే ఉండవల్లి అరుణ్ కుమార్ మీ అందరికీ తెలుసు, ఈ ఉండవల్లి అరుణ్ కుమార్ మేధావి, స్వయం ప్రకటిత మేధావి. రాష్ట్రంలో ఏం జరిగినా అందులో ఎక్కడ తప్పులు ఉంటాయి, ఆ తప్పుల్ని ఎత్తి చూపించేటువంటి లక్ష్యంగా పెట్టుకొని ఒక పార్టీకి లబ్ధి చేకూరే విధంగా పనిచేయాలనేది ఈ ఉండవల్లి అరుణ్ కుమార్ గారి యొక్క ఇంటెన్షన్, ఫీలింగ్ అన్నమాట. అయితే బయటికి మాత్రం నేను ఏం చెప్తానంటే, నేను ఏ పార్టీ అయినా సరే తప్పును నిక్కచ్చిగా చెప్తాను, కుండ బద్దలు కొట్టినట్టు చెప్తాను, లేకపోతే మొహం మీద గుడ్డ కాల్చి మొహం మీద వేసినట్టు మాట్లాడతానని చెప్తాడు. గత 5 ఏళ్లలో ఎన్నిసార్లు మాట్లాడాయా అంటే jagan ప్రభుత్వంలో 1-2 సార్లు మాత్రమే మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారికి 11 సీట్లు రావటానికి కూడా ఒక రకంగా ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి వ్యక్తులు కారణమే. ఎందుకంటే jagan చేసేటువంటి తప్పుల్ని jaganకి చెప్పకుండా ఓకే పర్లేదు, జగన్మోహన్ రెడ్డి నవరత్నాలు ఉపయోగపడతాయి, నవరత్నాలు మళ్ళీ ప్రజల్లోకి వెళ్తే సూపర్ డూపర్ సక్సెస్ అవుతాయి, ఏదో బోటాబోటీ మెజార్టీతోనే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాడు అనేటువంటి దాన్ని ఆయన కోకొల్లలుగా కవరింగ్ చేసుకుంటూ వచ్చాడు. ఒకనొక సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద ఎత్తున జాకీలు వేసుకుంటూ పైకి లేపుతూ పైకి వచ్చేసాడు. అయితే తర్వాత 2024లో సీన్ కట్ చేస్తే రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక స్పష్టమైనటువంటి మెజార్టీ తోటి కూటమి ప్రభుత్వం అవసరం, ఆవశ్యకతను ప్రజలకు తెలియజెప్పారు. సరే, ఆ తర్వాత ఆయన మాట్లాడుతూ 1-2 సందర్భాల్లో ఈవీఎంలు ట్యాంపరింగ్ అయినాయంట, అంటే ఒక కట్టు కథని, ఒక కల్పిత కథని ప్రజల్లోకి తీసుకెళ్లాలని 1-2 సార్లు ట్రై చేశాడు. ఈయన జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేసేటువంటి వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి గారి కోసం, వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం పనిచేసేవాడు. ఏంటి అని అంటే గతంలో ఉండవల్లి అరుణ్ కుమార్ గారి చరిత్ర ఏంటంటే, ఉండవల్లి అనేటువంటి ఒక వ్యక్తి 10ంటికి 11ంటికి కానీ ఆయన నిద్ర లేకూడదంట. అలాంటి వ్యక్తిని ఒక రాజమండ్రి ఎంపీగా చట్టసభలకు పంపించినటువంటి వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. కాబట్టి రాజశేఖర రెడ్డి గారి తనయుడిగా జగన్మోహన్ రెడ్డి గారు రుణం తీర్చుకోవటం నేను బాధ్యతగా పెట్టుకున్నాడు. సో తాజాగా ఒక విషయం మీద ఆయన మాట్లాడాడు. ఏంటయ్యా అంటే పిఎస్ ఆంజనేయులు గారిని, అంటే ఒక సీనియర్ బ్యూరోక్రాట్స్ని అరెస్ట్ చేయటం పైన ఆయన నిన్న మాట్లాడుతూ ఇది చాలా తప్పు, చంద్రబాబు నాయుడు గారు ఇలా చేయటం కరెక్ట్ కాదు, దీన్ని పూర్తి స్థాయిలో మీరు రాజకీయ కక్ష తీర్చుకోవటం కోసం మాత్రమే చేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడాడు. నేను ఉండవల్లి అరుణ్ కుమార్ మాట్లాడుతున్నా, అసలు నీ కనీసం ఒంటి మీద సోయిందా, సిగ్గు శరం ఉందా? అరే బాబు, స్పష్టమైనటువంటి ఆధారాలు అక్కడ కనిపిస్తుంటే ఆయన ఏ కారణంతో అరెస్ట్ చేశారో, మిగతా వాళ్ళు ముందస్తు బెయిల్ కోసం హైకోర్టుకు వెళ్ళి ఆయన ఎందుకు వెళ్ళలేదు అంటే ఆయన నేను తప్పు చేయలేదు, నేను సచివాలయం నిరూపించుకోవడం కోసం వెళ్ళలేదా?
ఆయన ఇంకో మాట మాట్లాడాడు. ఏం మాట్లాడాడంటే, జత్వానీ కేసు ఏదైతే ఆమె ముంబైలో నమోదు చేసినటువంటి రేప్ కేసు అక్కడ ఇంకా అంటే ఫైనల్ జడ్జిమెంట్ రాకుండానే ఇక్కడ ఆయన అరెస్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి అన్నాడు. అసలు జత్వానీ రేప్ కేసుకి ఆంధ్రప్రదేశ్లో నమోదైనటువంటి ఈ కేసుకి ఏమైనా సంబంధం ఉందా? అసలు ఏమైనా ఐడెంటిఫై చేయగలుగుతా? ఏదైనా అంటే నేను స్వయం ప్రకటిత మేధావిని, నా అంత మేధావిగా ఎవరు లేడు, ఈ రాష్ట్రానికి నా సేవలు చాలా అవసరం, ఈ రాష్ట్రానికి చాలా సేవలు ఇవ్వగలుగుతాననేటువంటి సొల్లు మాటలు మాట్లాడతావు. కానీ అసలు నీకేమన్నా కాస్తైనా బుర్రా అంటే జత్వానీ ముంబైలో పెట్టినటువంటి జత్వానీ రేప్ కేసుకి ఆంధ్రప్రదేశ్లో ఉన్న కేసుకి ఏమైనా సంబంధం ఉందా? ఆ కేసుని మాఫీ చేయటం కోసం అని చెప్పి హుటాహుటిన ఆంధ్రప్రదేశ్లో కుక్కల విద్యాసాగర్ అనేటువంటి ఒక హౌలాగాన్ని తీసుకొచ్చి వాడు జగ్గయ్యపేటలో తన ల్యాండ్ జత్వానీ అమ్మజూపబడింది, మా ఇద్దరి మధ్య రిలేషన్ చాలా రోజుల టాంచి ఉంది మేము అని చెప్పేసి ఒక స్టోరీ చెప్పి ఒక కట్టుకథ చెప్పి ఎక్కడ ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశాడు. ల్యాండ్ జగ్గయ్యపేటలో అయితే ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశాడు. ఓకే, మనోళ్ళు ఈరోజు ఎఫ్ఐఆర్ ఫైల్ అయితే నేను సాయంత్రమే బొంబాయి వెళ్ళటానికి టికెట్లు బుక్ చేసుకున్నారు. సో వెళ్ళారు, అక్కడ కొన్ని డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేశారు, పీటీ వారెంట్ మీద ఆవిడ ఇక్కడ తీసుకొచ్చారు. అసలు నీకు జత్వానీ రేప్ కేసు అది సపరేట్ ట్రాక్ కదా. ఆ జత్వానీ రేప్ కేసు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కానీ ఏమంటాడు, నా కేసుల్లో నా తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని కదా నేను సంపాదించుకుంది, అలాంటప్పుడు మా తండ్రిని ఎందుకు దాంట్లో చేర్చరు అని చెప్పేసి బలవంతంగా తండ్రి పేరుని ఎఫ్ఐఆర్లో చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మరి ఈరోజు నువ్వు అసలు ఆ సంబంధం లేనటువంటి జత్వానీలో అంటే జత్వానీ కేసులో ఉన్నటువంటి ఎవరైతే ఒక ప్రముఖ పారిశ్రామికవేత్త పేరుని పొందపరుస్తున్నావో ఆ పారిశ్రామికవేత్త పేరును ఇక్కడ పొందపరచాలని చెప్పడం అనేది అంటే మీరు మీకు మీవే తెలియకల్లోళ్ళు, మీరే పెద్ద మేధావులు, ప్రజలు పిచ్చోళ్ళు, ప్రభుత్వం పిచ్చిది అంతే కదా. నువ్వు పెద్ద పైన బొచ్చు నడిచిన పెద్ద మేధావి బిల్డప్ ఇస్తుంటావు. అరే జత్వానీ ట్రాక్కి అక్కడ జత్వానీ కేసు నమోదు చేసిన ట్రాక్కి దాని తర్వాత జరిగినటువంటి పరిణామాలకి ఇక్కడ జరిగినటువంటి ట్రాక్కి అసలు సంబంధం లేదు. పోనీ ఏమన్నా జత్వానీ ఆంధ్రప్రదేశ్లో నా మీద ఏమన్నా జిందాల్ గారు రేప్ చేశారని ఏమన్నా అని ఏమన్నా అక్కడ ఏమన్నా ముంబై కేసులో ఏమన్నా మెన్షన్ చేసిందా, ఎఫ్ఐఆర్లో ఏమన్నా మెన్షన్ చేసిందా? అక్కడ కేసును మాఫీ చేయటం కోసం అని చెప్పి తప్పుడు కేసులతోటి తప్పుడు సాక్ష్యాలతోటి ఇక్కడ కేసు నమోదు చేశారు మీరు. ఈ నమోదు చేయటంలో కీలక పాత్ర పోషించినటువంటి ఐఏఎస్ అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా నడిపించింది సీతారామాంజనేయులు. ఇది వాస్తవ విషయం. కాబట్టి గత 5 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఏ తప్పుడు అరెస్టులైనా లేకపోతే తప్పుడు నిర్ణయాలైనా సీతారామాంజనేయులు గారికి ఉన్నంత ఇన్ఫ్లుయెన్సు జగన్మోహన్ రెడ్డి గారిని అంతగా ఇన్ఫ్లుయెన్స్ చేయడంలో ఆయన కీలక పాత్ర పోషించాడు. తప్పుడు సాక్ష్యాలు సృష్టించడంలో కీలక పాత్ర పోషించాడు. అఫ్కోర్స్ స్కిల్ డెవలప్మెంట్ scam పేరు మీద చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయడంలో కూడా కీలక పాత్ర పోషించింది సీతారామాంజనేయులు అనేది వాస్తవ విషయం.
ఇప్పుడు సీతారామాంజనేయుల మీద కానీ ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం కేసు పెట్టాలనుకుంటే ఆయన మీద గతంలో చాలా మహిళల మీద ఎఫ్ఐఆర్స్ ఉన్నాయి అనేటువంటివి వాస్తవ విషయాలు. అంటే గతంలో చాలా కేసులు నమోదయ్యాయి. అంటే కొన్ని అంటే కొంతమంది బయటకు వచ్చి చెప్పడం జరిగింది. ఇది నేను కాదు, మీ ప్రభుత్వం, మీ ఈ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి వల్లభనేని వంశీనే గతంలో ఒక మహిళ అని సీతారామాంజనేయులు గారు హరాస్ చేస్తున్నాడని చెప్పేసి కూడా ఒక కేసు, లేకపోతే దానికి సంబంధించినటువంటి కొన్ని వాట్సాప్ చాటింగ్స్ కూడా బయటపెట్టడం జరిగింది. ఆ తర్వాత ఇంకొక మహిళ కోసం అంటే ఆయన భయంకరమైనటువంటి ఉమెన్, ఇంకా దాని గురించి మనం మాట్లాడదలుచుకోవట్లేదు అనేది వాస్తవం. కొన్ని ఆధారాలు కూడా మీడియా ముందుకు వచ్చాయి. కానీ దాన్ని ఎప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం దాని మీద బేస్ చేసి ఆయన అరెస్ట్ చేయాల. సో ఏదైతే ఇప్పుడు ఈరోజు ఈ జత్వానీ కేసులో కీలక పాత్ర తెర వెనుక నడిపించినటువంటి కీలక పాత్ర ఆయన. ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి అయినా డెఫినెట్లీ దాంట్లో ఉన్నటువంటి అంటే ఎవరైతే కీలక పాత్ర పోషించారో వాళ్ళని కూడా అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు నేను అర్థం కాని విషయం ఏంటంటే, ఒక మహిళకి ఆంధ్ర రాష్ట్రంలో సంబంధం లేనటువంటి మహిళ, ఎక్కడో నువ్వే చెప్పావు ముంబైలో కేసు పెట్టిందని, మరి ఈ కుక్కల విద్యాసాగర్ అనేవాడు ఎవడు? నిజమేనా వాస్తవమేనా? మరి నీ మేధాశక్తితో అసలు అది జరిగిందో జరగలేదో చెప్పాలి కదా. అది మాత్రం చెప్పడు. అది చెప్తే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి పేమెంట్ రాదు, వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి తిట్లు వస్తాయి. అది మాత్రం చెప్పడు. అదంతా స్టోరీ అంతా వదిలేసి కేవలం సీతారామాంజనేయులు మంచి హార్డ్ వర్కర్, బాగా పనిచేయగలుగుతాడు, నీ టైంలో కూడా అని చెప్పాడు. చంద్రబాబు నాయుడు టైంలో కూడా ఎక్కడ అరాచక శక్తులు ఉంటే వాటిని అణిచివేయటానికి సీతారామాంజనేయుల్ని వాడుకున్నాడు అని చెప్పేసి అన్నాడు. నేను చెప్తుంది ఏంటి, ఆయన ఎవరి దగ్గరైనా పనిచేస్తే ఆయనలో ఉన్నటువంటి టాలెంట్ బయటకు వస్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తితో పనిచేస్తే ఆ టాలెంట్ కాస్త సమాజానికి వ్యతిరేకంగా పనిచేస్తుంది. అదే జగన్మోహన్ రెడ్డి యొక్క గొప్పతనం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో లేనప్పుడే ఐఏఎస్ ఆఫీసర్ని జైలుకు పంపించిన గొప్ప ఘనత జగన్మోహన్ రెడ్డికి ఉంది. శ్రీలక్ష్మి గారు జైలు పోయారు. అలాగే కొంతమంది అంటే జగన్మోహన్ రెడ్డి గారితో సావాసం అంటే జైలుకు పోవటానికి కూడా సిద్ధపడి ఉన్న వాళ్ళకు మాత్రమే, అటువంటి వాళ్ళకు మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు మంచి స్థానాన్ని ఇస్తారు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఎవరైనా పనిచేస్తున్నారంటే ఖచ్చితంగా ఇలాంటి యాక్టివిటీస్, అంటే మహిళల మీద కామాంధుడై ఉంటేనే, అలాంటి కామవాంఛ కోరికలు ఎక్కువ ఉన్న వాళ్ళైతేనే అలాంటి వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి రౌండ్ సరౌండింగ్స్ పనిచేయడానికి ఇష్టపడతారు. ఎందుకంటే ఈయన లెక్కల ఈయన బొక్కలు ఆయనకు తెలియాలి, ఆయన బొక్కలు వాళ్ళకి తెలుస్తున్నా బయటికి చెప్పకుండా ఉంటారు. బరాబర్ 50-50 మేనేజ్ చేసుకుంటూ ఉంటారు. సో ఇలాంటివన్నీ కూడా first of all Undavalli Arun Kumar ఏంటంటే రాష్ట్రానికి పనికొచ్చేటువంటి సలహాలు ఏమన్నా పనికి మాలిన మాటలు. ఇంకా వయసు అయిపోయింది, కాటికి కాలు చాపే వయసులో ఉన్నావు, ఇప్పుడు నువ్వు పోయి పీకి ఏం చేస్తావు?
సంబంధం లేని రామోజీరావు మీదేమో ఆరోపణలు చేస్తావు. అరే స్పష్టంగా కనిపిస్తున్నటువంటి ఆధారాలు ఉన్నటువంటి దాని మీద లేదు లేదు ఇది తప్పు, ఇలా చేయకూడదు, ఇది తప్పు, అసలు నాకు అర్థం కావట్లా. నువ్వు ఆ వైఎస్ఆర్సీపీ కండవ కప్పుకొని సావు, ఇంకా పత్తాకులు ఎందుకు చెత్త సోది? నేను మేధావిని, నేను ముక్కు సూటిగా మాట్లాడతాను, లేకపోతే ముక్కు కిందకి పైకి పెట్టి రాస్తాను, లేకపోతే ముడ్డి వెనక తిప్పి మాట్లాడు, ఎన్ని ఎందుకు సొల్లు మాటలు మాట్లాడుతావు? కండవ కప్పుకొని స్ట్రైట్గా నేను వైఎస్ఆర్సీపీ పార్టీకి పనిచేస్తున్నానని చెప్పు. రేపు ఏదన్నా రాజమండ్రి టికెట్ ఇస్తాడు జగన్మోహన్ రెడ్డి, సిగ్గుండాలి కనీసం.